Ahmedabad ప్రమాదంపై అనేక అనుమానాలు. రెండు ఇంజన్స్ ఫెయిల్ అయ్యాయా? విమాన ప్రమాదాల్లోనే అరుదైన ఘటన. సిబ్బంది నిర్లక్ష్యంతో ఇంజన్స్ కు ఆయిల్ సప్లై ఆపేశారా? అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతోంది. పక్షులు ఢీకొట్టడంతో విమానం కూలిపోయిందా, లేదంటే రెండు ఇంజన్స్ ఫెయిల్ అయ్యాయా? పైలట్స్ ఆ రెండు ఇంజన్స్ కి ఇంధనం సరఫరా నిలిపివేశారా? అసలు ఆ ఇంజన్సే పనిచేయలేదా అనేది అంతు చిక్కటం లేదు. ప్రమాదంపై దర్యాప్తు నివేదికను ఎప్పుడు ఇస్తారు అనే ప్రశ్నలు తొలిచేస్తున్నాయి. నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో 278 మంది దుర్మరణం చెందారు. ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. అయితే ప్రమాదం గురించి చిన్న క్లూ కూడా దొరకలేదు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171 ఎంతసేపు ఎగిరిందో, ఆ తర్వాత అది ఎంతసేపు గాల్లో ప్రయాణించిందో వివరాలు సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం శిథిలాలను జల్లెడ పడుతున్నారు. కాక్పిట్ వాయిస్, ఫ్లైట్ డేటా రికార్డర్లను డీకోడ్ చేస్తున్నారు. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలో ఏం జరిగిందో తెలుసుకోవటంపై దర్యాప్తు అధికారులు ఫోకస్ చేశారు. యుఎన్ ఏవియేషన్ బాడీ ICAO నిర్దేశించినటువంటి అంతర్జాతీయ నిబంధనల ప్రకారం ప్రాథమిక దర్యాప్తు నివేదికను 30 రోజుల్లోపు విడుదల చేయాలి. తుది నివేదికను 12 నెలల్లోపు పూర్తి చేయాలి. అహ్మదాబాద్ నుంచి మధ్యాహ్నం 1:39 విమానం టేకాఫ్ అయింది. 242 మంది ప్రయాణికులు ఉన్నారు. దాదాపు 100 టన్నుల ఇంధనం కూడా నింపారు. విమానం టేకాఫ్ అయిన క్షణాల్లోనే కాక్పిట్ నుంచి మేడే కాల్ వచ్చింది. అదే చివరి సందేశం. ఆ తర్వాత మంటలు చెలరేగటంతో క్రాష్ అయింది. Aircraft accident investigation bureau మాజీ అధికారి కెప్టెన్ కిషోర్ చింతా ప్రమాదంపై అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. దీన్ని అత్యంత అరుదైన క్రాష్గా అభివర్ణించారు. టేకాఫ్ అయిన 30 సెకండ్లలోనే విమానం కూలిపోయిందని అన్నారు. తనకు తెలిసినంత వరకు ఇలాంటిది ఎప్పుడూ జరగలేదని చెప్పుకొచ్చారు. పక్షులు ఢీకొట్టడం లేదా ఇంధన కాలుష్యం కారణంగా రెండు ఇంజన్లు విఫలమయ్యాయా? అధిక వేడిలో భారీగా ఇంధనం లోడ్ చేయడంపై అనుమానం వ్యక్తం చేశారు. ఇంజన్ సర్వీసింగ్ సమయంలో నిర్వహణ లోపం జరిగిందా లేదా అనుకోకుండా సిబ్బంది రెండు ఇంజన్లకు ఇంధనాన్ని నిలిపివేశారా అనే ప్రశ్నలను ఆయన లేవనెత్తారు.
కాలిపోయిన కేబుల్, దెబ్బతిన్న టర్బైన్ బ్లేడ్, విమాన నిర్వహణ లాగ్ డీటెయిల్స్, విమాన డేటా, కాక్పిట్ వాయిస్ రికార్డర్ సంకేతాలు, శబ్దాల వంటి సమాచారాన్ని బ్లాక్ బాక్స్ నుంచి సేకరిస్తున్నారు. రెండు ఇంజన్ల శిథిలాల నుండి కీలక సమాచారం రావచ్చు అనేటువంటిది ముగ్గురు నిపుణులు చెప్పారు. ఇంజన్లు ఢీకొన్నప్పుడు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాయా లేదా, టర్బైన్లు అధిక వేగంతో తిరుగుతున్నప్పుడు భిన్నంగా విరిగిపోతాయని నిపుణులు చెప్తున్నారు. కాక్పిట్లో ఏం జరిగిందో బోయింగ్ 787 యొక్క ఎన్హాన్స్డ్ ఎయిర్బోన్ ఫ్లైట్ రికార్డర్లకు లేదా బ్లాక్ బాక్సుల ద్వారా తెలుసుకోనున్నారు. ఈ పరికరాలు విస్తృతమైన విమాన డేటా, కాక్పిట్ ఆడియోను రికార్డ్ చేస్తాయి. పైలట్ రేడియో కాల్స్ నుంచి యాంబియంట్ కాక్పిట్ శబ్దాల వరకు సమాచారాన్ని అందిస్తుంది. వాయిస్ రికార్డింగ్లు, వ్యక్తిగత పైలట్ మైక్లు, రేడియో ట్రాన్స్మిషన్లు, కాక్పిట్లో నేపథ్య శబ్దాన్ని తీసుకునే ఏరియా మైక్రోఫోన్ నుంచి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. డేటా రికార్డర్లు గేర్, ఫ్లాప్ లివర్ల స్థానం, థ్రస్ట్ సెట్టింగ్లు, ఇంజన్ పనితీరు, ఇంధన ప్రవాహం, ఫైర్ హ్యాండిల్ యాక్టివేషన్ కూడా అధిక ఖచ్చితత్వంతో ట్రాక్ చేస్తాయి.